హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం రెండు కొత్త పథకాలను అయితే ప్రారంభించబోతోంది. ఈ రెండు పథకాలకు సంబంధించి ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పథకాన్ని గత నెలలో ప్రారంభించవలసి ఉండగా కొన్ని అనివార్య కారణాల చేత ఈ పథకాన్ని ఈ నెలలో ప్రారంభించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రెండు పథకాల్లో ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు ఒక్కొక్క పథకం ద్వారా ₹1,00,000 చొప్పున టోటల్గా 2 లక్షల రూపాయలు పావుల వడ్డీకి లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. ప్రతి ₹1,00,000 48 నెలల పాటు మీరైతే కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. దీనికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి, దీనికి సంబంధించి ఎప్పుడు ప్రారంభించబోతున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు ఆన్లైన్లో తక్కువ ధరకి షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే వెంటనే డిస్క్రిప్షన్లో నేను మీకు వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే అతి తక్కువ ధరకే వచ్చిన ప్రోడక్ట్ నేను మీకు షేర్ చేస్తాను. షేర్ చేసిన వెంటనే మీరు కొనుక్కున్నట్లయితే డెలివరీ మీకు అయితే అవుతుంది. ఇక రెండు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అప్డేట్ల గురించి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపులో మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళలకు మాత్రమే ఈ యొక్క రెండు పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా మీరు డ్వాక్రా మహిళ అనేది అయి ఉన్నట్లయితే అందులో ముఖ్యంగా వివాహ అవసరాల కోసం అలాగే విద్యార్థుల చదువుల కోసం ఈ యొక్క రెండు పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. పిల్లల చదువుల కోసం ntr vidyalakshmi pathakam, అలాగే ఆడబిడ్డల వివాహాలకు సంబంధించిన చేయూత అందించడం కోసం ntr kalyana lakshmi ఈ యొక్క రెండు పథకాలను అయితే తీసుకురాబోతున్నారు. ఈ యొక్క రెండు పథకాల కింద గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అంటే సెర్ఫ్ పరిధిలో శ్రీనిధి బ్యాంకుల ద్వారా ₹1,00,000 వరకు పావలా వడ్డీకే ఈ యొక్క రుణాలను అయితే అందించబోతున్నారు. అంటే ఒక్కొక్క పథకం ద్వారా ₹1,00,000 చొప్పున మీకైతే అందజేస్తారు. ఈ పథకానికి సంబంధించి ఎప్పుడు ప్రారంభించబోతున్నారు అనే దానికి సంబంధించిన అప్డేట్ లో మీకు కొన్ని కీలక అప్డేట్స్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరు అర్హులు అనేది గురించి నేను మీకు చెప్తాను. ఆ తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఏ విధంగా దీనికి సంబంధించిన వడ్డీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించి తర్వాత నేను మీకైతే చెప్తాను. ముఖ్యంగా ఈ యొక్క డ్వాక్రా గ్రూపులో అందరికీ ఇస్తారంటే అందరికీ కాదు, దీనికి సంబంధించి కొంతమంది సెలెక్టెడ్ పర్సన్స్కే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన మహిళ అనేది అయి ఉండి మీరు తప్పనిసరిగా ఏదో ఒక డ్వాక్రా గ్రూప్లో మీరు జాయిన్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అనేది అయిన మహిళ కనీసం 6 నెలల పాటు ఆ యొక్క గ్రూప్లో సభ్యురాలుగా మీరైతే ఉండాల్సి ఉంటుంది. అంటే మీరు డ్వాక్రా సభ్యురాలుగా జాయిన్ అనేది అయి ఉండి కనీసం మీరు 6 నెలలు కనుక గడిచినట్లయితే మీకు ఈ యొక్క పథకానికి వర్తింప చేయడం జరుగుతుంది. ఇప్పటికే మీరు బ్యాంకు ద్వారా లింకేజ్ అంటే ఇప్పటికే మీరు ఏదైనా సరే బ్యాంకులో కానీ లేదా శ్రీనిధి ద్వారా కానీ ఇతర మార్గాల్లో ఈ యొక్క డ్వాక్రా మహిళలు అప్పు కనుక తీసుకుని ఉండి అప్పును కనుక సక్రమంగా కనుక చెల్లించి ఉన్నట్లయితే మాత్రమే వారికైతే ఈ యొక్క పేమెంట్ మీకైతే రావడం జరుగుతుంది. మీరు డ్వాక్రా గ్రూప్లో మహిళ అనేది అయి ఉండి అధిక మొత్తంలో ఈ యొక్క పేమెంట్ అనేది చెల్లించకుండా పెండింగ్లో కనుక ఉన్నట్లయితే మీకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే రాదు. డ్వాక్రా మహిళ అనేది అయి ఉండి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ సమయంలో మీరు తప్పనిసరిగా బయోమెట్రిక్ అనేది మీరైతే వేయాల్సి ఉంటుంది. అంటే వేలు ముద్ర అనేది మీకైతే వేయాల్సి ఉంటుంది. గతంలో లాగా ఈ యొక్క లెటర్లు పెట్టడం లేదా సంబంధిత అధికారులు లాగిన్ చేయడం ఇటువంటివి అయితే లేదు. ఖచ్చితంగా మీరు బయోమెట్రిక్ అనేది వేసినప్పుడు మాత్రమే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే సబ్మిట్ అయితే చేయబడుతుంది.
ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ముఖ్యంగా ntr vidyalakshmi పథకానికి సంబంధించిన అర్హతలు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారో అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ntr vidyalakshmi pathakam ద్వారా ఎవరైతే డ్వాక్రా గ్రూప్లోని మహిళలు ఉన్నారో వారి యొక్క పిల్లల చదువుల కోసం ఈ యొక్క లోన్ మీకైతే అందజేయడం జరుగుతుంది. గరిష్టంగా ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలకు చదువుల కోసం ఈ యొక్క పథకానికి మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క పథకానికి సంబంధించి ఎంత డబ్బులు మీకైతే అందజేస్తారంటే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ఇద్దరు పిల్లలకు మాత్రమే అందజేస్తారు కాబట్టి ఒక్కొక్క మహిళకు 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు మీకైతే రుణ సాయం అయితే అందిస్తారు. అంటే మీరు 1,00,000 రూపాయల వరకు కూడా మీరైతే తీసుకోవచ్చు. అయితే తప్పనిసరిగా మీరు పిల్లలు పాఠశాలలో చదువుతున్నా లేదా కళాశాలలో చదువుతున్నా ఫీజులకు సంబంధించి ఎంత అవసరం అనేది అవుతుందో దాన్ని మొత్తాన్ని మాత్రమే మీరైతే తీసుకునేదానికి అవకాశం అయితే ఉంటుంది. మీకు 1,00,000 రూపాయలు తీసుకున్నా లేదా 10,000 రూపాయలు తీసుకున్నా 4% వడ్డీ అంటే పావలా వడ్డీకి మీకైతే అందజేయడం జరుగుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి ఎన్ని నెలల్లో చెల్లించాలంటే మీరు ఎంతైతే డబ్బులు అనేది తీసుకున్నారో ఆ యొక్క మొత్తాన్ని చెల్లింపుల వాయిదాల సంఖ్య కనుక చూసుకున్నట్లయితే గరిష్టంగా 48 నెలల్లో మీరైతే చెల్లించుకోవాల్సి ఉంటుంది. అయినా సరే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడతల వారీగా మీరైతే చెల్లించుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన వడ్డీ మాత్రం ఖచ్చితంగా మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్ అనేది కావాలంటే మీ యొక్క పిల్లలు ఏదైతే స్కూల్లో లేదా కళాశాలలో చదువుతున్నారో దానికి సంబంధించిన అడ్మిషన్ లెటరు, అలాగే ఫీజు చెల్లింపుకు సంబంధించి ఎంత ఇన్స్టాల్మెంట్లో మీరైతే చెల్లించబోతున్నారో అనే దానికి సంబంధించిన ఫార్మేట్, అలాగే ఇన్స్టిట్యూట్కి సంబంధించిన వివరాలు అంటే ఏ కళాశాలలో ఏ స్కూల్లో చదువుతున్నారో దానికి సంబంధించిన లెటర్ మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే పిల్లలకి సంబంధించిన ఫీజు ఏదైతే సరే కట్టున్నారో దానికి సంబంధించిన రసీదు కూడా మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి సెర్ఫ్ ద్వారా అంటే మీరు ఏదైతే శ్రీనిధి రుణాలకు సంబంధించి ఎవరైతే మీకు సంబంధించిన డ్వాక్రా గ్రూపులోని లీడర్ లేదా వారికి సంబంధించిన అధికారి ఎవరైతే ఉన్నారో వారి దగ్గర కనుక వెళ్ళినట్లయితే మీకు రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండి మీ యొక్క అప్లికేషన్ అనేది అప్రూవల్ అనేది వచ్చిన 48 గంటల్లో ఎవరైతే సభ్యురాలు ఉన్నారంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డ్వాక్రా గ్రూపులో మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె యొక్క మహిళ యొక్క బ్యాంక్ ఖాతాకు 48 గంటల్లో ఖచ్చితంగా పేమెంట్ అయితే వారికి అయితే రావడం జరుగుతుంది. ఇది ntr vidyalakshmi పథకం ద్వారా పిల్లల చదువుల అవసరాల కోసం ఎవరైతే డబ్బులు కావాలనుకుంటున్నారో వారికి సంబంధించి. ఇకపోతే ntr kalyana lakshmi పథకానికి సంబంధించిన అప్డేట్ చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎవరైనా సరే పిల్లలకు పెళ్లి అనేది చేయాలి అనుకున్నట్లయితే అంటే కుటుంబ సభ్యురాలు కుమార్తెకు సంబంధించి అంటే డ్వాక్రా గ్రూప్ లో మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె యొక్క కూతురుకు పెళ్లి అనేది చేయాలి అనుకున్నట్లయితే వివాహ అవసరాల కోసం ఈ యొక్క పథకాన్ని మీరైతే అప్లై అయితే మీరైతే చేసుకోవచ్చు. వివాహ అవసరానికి ఎంత డబ్బులైతే అవసరం అనేది అవుతాయో దానిని దృష్టిలో ఉంచుకొని మీరు 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు రుణంగా మీరైతే తీసుకోవచ్చు. దీనికి కూడా 4% వడ్డీ అంటే పావలా వడ్డీకి మీకైతే అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క తీసుకున్న మొత్తాన్ని మీరు ఎప్పుడైతే చెల్లించాలి అనుకుంటున్నారో దానికి సంబంధించిన వాయిదాల సంఖ్య కూడా మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే ఖచ్చితంగా మీరు 48 నెలల్లో మీరు దీనికి సంబంధించిన పూర్తి డబ్బులు లబ్ధిదారులకు అంటే దీనికి సంబంధించి మీరైతే బ్యాంకులకు అయితే చెల్లించాల్సి ఉంటుంది. తప్పనిసరిగా 48 నెలల లోపల మీరు ఎప్పుడైనా సరే దీనికి సంబంధించిన పేమెంట్ అనేది విడతల వారీగా కానీ లేదా ప్రతి నెల మీరు కొంతమేర డబ్బులు అనేది మీరైతే చెల్లించుకోవచ్చు. దీనికి సంబంధించిన వడ్డీ డబ్బులు కూడా మీరు దీనికి సంబంధించిన ఆన్లైన్లో కూడా చెల్లించుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు.
ఈ యొక్క కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్లు కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే పెళ్లి అనేది చేసుకోబోతున్నారో వారికి సంబంధించిన లగ్న పత్రిక అంటే పెళ్లికి సంబంధించిన కార్డు అనేది ఏదైతే ఉందో దానికి సంబంధించిన కార్డు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఈవెంట్ నిర్వహణకు సంబంధించిన పత్రం అంటే మీరు ఎక్కడైతే పెళ్లి అనేది చేయాలి అనుకున్నారు అంటే ఏదైనా సరే ఫంక్షన్ హాల్లో కనుక చేయాలి అనుకున్నట్లయితే దానికి సంబంధించి ఎంత ఖర్చు అనేది అవుతుంది, దానికి సంబంధించి లెటర్ కూడా మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు పెళ్లి అనేది ఇంటి దగ్గర చేయాలి అనుకున్నా లేదా ఇంటి దగ్గర పెళ్లికి సంబంధించి ఎంత మేర ఖర్చు అనేది అవుతుంది అనే దానికి సంబంధించి ఒక ఎస్టిమేషన్ అనేది వేసి దీనికి సంబంధించిన లెటర్ అనేది మీరు సంబంధిత అధికారులకు సమర్పించాల్సి ఉంటుంది. ఈ విధంగా వివాహానికి సంబంధించి వివాహ పరిశీలనకు అనంతరం అంటే మీకు వివాహం అనేది జరుగుతుందని అధికారులు గుర్తించినట్లయితే అంటే వీరికి సంబంధించి పెళ్లి అనేది అవుతుందా, దీనికి సంబంధించిన పెళ్లి పనులు అనేది ఎంతవరకు వచ్చాయని అధికారులు ఒక నిర్ణయానికి కనుక వచ్చినట్లయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది వెంటనే అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి. ఈ పథకానికి సంబంధించి ఎంత మేర ఖర్చు అనేది చేయబోతున్నారు, అలాగే దీనికి సంబంధించి మీరు ఎవరైనా సరే చనిపోయినట్లయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఏ విధంగా చెల్లించాలి అనే దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ మనకైతే రావడం జరిగింది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే ప్రతి ఒక్క పథకానికి సంబంధించి అంటే విద్యాలక్ష్మి పథకం కోసం 1000 కోట్ల రూపాయలు, కళ్యాణ లక్ష్మి పథకం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక 1000 కోట్ల రూపాయలు చొప్పున అంటే టోటల్గా ఏడాదికి 2000 కోట్ల రూపాయలు అనేది ఈ యొక్క రెండు పథకాల ద్వారా ఏపీ ప్రభుత్వం ఖర్చు అయితే చేయబోతోంది. ఈ పథకానికి సంబంధించి వచ్చే పావలా వడ్డీ రుణాలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఏ విధంగా ఖర్చు అనేది చేయబోతున్నారు అంటే మీకు 1,00,000 రూపాయలు అందజేస్తారు కాబట్టి దీనికి సంబంధించి వడ్డీ అనేది వస్తుంది కాబట్టి ఈ వడ్డీని ఏపీ ప్రభుత్వం ఏ విధంగా ఖర్చు అనేది చేయబోతుందో కూడా అధికారులు అయితే తెలియజేశారు. ఈ యొక్క వచ్చిన వడ్డీకి సంబంధించి 50% డ్వాక్రా మహిళలకు సంబంధించి వారి యొక్క అవసరాలకు సంబంధించి ఈ యొక్క సమాఖ్య ఖర్చులకు అయితే పెట్టబోతున్నారు. అలాగే మిగిలిన 50% శ్రీనిధి ఉద్యోగుల ప్రయోజనాలకు ఉపయోగించబోతున్నట్లయితే తెలియజేశారు. అంటే డ్వాక్రా గ్రూపులను సంబంధిత అధికారులు లేదా వారికి సంబంధించిన ఆ యొక్క పథకాన్ని అవసరాల కోసం ఈ యొక్క వడ్డీని ఉపయోగించబోతున్నట్లయితే తెలియజేశారు. ఇకపోతే ఎవరైతే ఈ యొక్క ntr vidyalakshmi pathakam కావచ్చు లేదా ntr kalyana lakshmi pathakam కావచ్చు, ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి డ్వాక్రా గ్రూపులో మహిళ ఎవరైనా సరే ఈ యొక్క లోన్లు కనుక తీసుకుని ఉన్నట్లయితే ఒకవేళ ప్రమాదవశాత్తు లేదా ఇతర కారణాల చేత ఆ మహిళ కనుక మరణించినట్లయితే అంటే ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించి రుణ సాయం పొందిన మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె కనుక సభ్యురాలు ప్రమాదంలో కనుక మరణించినట్లయితే అంటే ఉదాహరణకు ఎవరైనా సరే డబ్బులు అనేది తీసుకుని ఉండి ఆ మహిళ ప్రమాదవశాత్తు కనుక మరణించినట్లయితే ఆ రుణ మొత్తాన్ని మాఫీ అనేది చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక్క పైసా కూడా మీరైతే కట్టాల్సిన పని అనేది లేదు. అంటే ఇప్పటివరకు ఎవరైనా సరే వారి యొక్క తల్లిదండ్రులు బ్యాంకు ద్వారా రుణాలు కనుక తీసుకున్నట్లయితే వారి యొక్క పిల్లలు లేదా వారికి సంబంధించి ఎవరైతే నామినీ ఉన్నారో వారైతే కట్టవలసి అయితే రావడం జరిగేది. అయితే ఈ యొక్క ntr vidyalakshmi pathakam, ntr kalyana lakshmi pathakam ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్న ఈ యొక్క 1,00,000 రూపాయలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆ యొక్క కుటుంబ సభ్యురాలు ఎవరైనా సరే ప్రమాదవశాత్తు కనుక మరణించినట్లయితే ఆ యొక్క మొత్తాన్ని మాఫీ అయితే చేయడం జరుగుతుంది. అంటే ఒకవేళ మీరు 2 ఇన్స్టాల్మెంట్లు కట్టినా, 3 ఇన్స్టాల్మెంట్లు కట్టినా లేదా ఒక 20,000 రూపాయల వరకు కట్టినా కట్టిన మొత్తాన్ని మాత్రం మీకు రికవరీ అంటే రిటర్న్ అయితే ఇవ్వరు. మిగిలిన మొత్తం ఏదైతే ఉందో ఆ యొక్క మిగిలిన మొత్తాన్ని ఖచ్చితంగా ఈ యొక్క బ్యాంకులో అయితే మాఫీ అనేది చేయబోతున్నట్లు దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది.
ఈ పథకాన్ని ఇప్పటికే ప్రారంభించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలుమార్లు అనుకోగా గత నెలలో కూడా వాయిదా అనేది అయితే పడడం జరిగింది. ఈ నెలలో దీపావళి కన్నా ముందుగానే ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి త్వరలోనే ప్రారంభించబోతున్నారు కాబట్టి నేను చెప్పిన ఈ యొక్క డాక్యుమెంట్లు మీ దగ్గర కనుక ఉన్నట్లయితే అప్లై అనేది చేసుకుని నుండి మీకు వెరిఫికేషన్ కంప్లీట్ అయిన 48 గంటల్లో మీ యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ అనేది అయితే కావడం జరుగుతుంది. 48 నెలల్లో తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ మీరైతే చెల్లించుకోవాల్సి ఉంటుంది. ప్రతి నెల కొంత వడ్డీ అనేది మీరు చెల్లించుకున్న అసలు కూడా మీరు చెల్లించుకున్న వెసులుబాటు అయితే ఏపీ ప్రభుత్వం అయితే కల్పించబోతోంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడంతో పాటు viral Vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి.